విజయవాడ వారి అందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు. అలాగే తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రతి ఉమ్మడి జిల్లా నుంచి ఒక్కొక్క వ్యక్తి ఈ రోజున జిల్లా స్థాయి నాయకులందరూ కూడా, జిల్లా అధ్యక్షులు, కోఆర్డినేటర్స్ అందరూ కూడా మా ఈ విషయం చెప్పడానికి వచ్చిన మీ అందరూ కూడా నమస్కారాలన్నా. చాలా సంతోషం. ఈ రోజున షర్మిల మేడం గారి విషయాన్ని ఎండగట్టడానికి ఈ రోజున విజయవాడ రావడం చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రప్రథమంగా తెలంగాణలో అడుగుపెట్టినప్పుడు మరి ఖమ్మం జిల్లాలో సంకల్ప సభని నిర్వహించిన వ్యక్తిని నేనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. గత తొమ్మిది సంవత్సరాల నుంచి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ తర్వాత మురుసుపల్లి షర్మిల గారు వచ్చినప్పుడు వారికి కూడా మూడు సంవత్సరాలు జిల్లా అధ్యక్షుడు పనిచేసిన వ్యక్తి నేనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. నా పేరు లక్కినేని సుధీర్ బాబు, ఖమ్మం జిల్లా. అలాగే మరి తెలంగాణలో మా అందరి జీవితాలు కూడా నాశనం చేసి ఈ రోజున మరి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎంతో కష్టపడి మరి సంకల్ప సభ స్టార్టింగ్ లో ఆ రోజు మరి ఆ ఆ మూమెంట్ లో కోవిడ్ పీరియడ్ లో కూడా మరి ఎస్పీ గారిని బతిలాడి మేము పర్మిషన్ తీసుకుంటే కొన్ని వందల మందికి అటాక్ జరిగి కొన్ని పది పదిహేను ఇరవై పదిహేను ఇరవై మంది చనిపోవడం కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. గున్నం నాగిరెడ్డి గారు మరి ఆంధ్రాలో ఉన్న వ్యక్తి, వారు మాకు ఇన్ఛార్జిగా రావడం జరిగింది. గున్నం నాగిరెడ్డి గారు పదకొండు పన్నెండు రోజులు మరి హాస్పిటల్లో ఉండి చనిపోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే విలేక సోదరులు, విలేకరులు ఎంతో మంది hospital, government hospital, private hospital పడిన సందర్భం ఉంది. సంకల్ప సభ మరి రాజశేఖర రెడ్డి గారు అంత పెద్ద పేరున్న నాయకుడు పేరు మరి పార్టీ పెడుతున్నారు కాబట్టి మరి వాయిదా వేసుకోండి అని చెప్పి బతిలాడిన సందర్భం ఉంది. అయినా కూడా మరి షర్మిల గారు వినకుండా మరి పార్టీ పెట్టడం జరిగింది. ఆ రోజున పార్టీ గురించి చెప్పడం జరిగింది సంకల్ప సభ చెప్పి. అలాగే వారి కోటరీలో ఎవరైతే ఉన్నారో, షర్మిల మేడం తర్వాత ఎవరైతే ఉన్నారో ప్రప్రథమంగా సతీష్ అనే వ్యక్తి, అలాగే కొండలరావు, అలాగే సుబ్బారావు, వీళ్ళ ముగ్గురు కూడా మరి తోడు దొంగలుగా అక్కడ ఆవిడ క్వార్టరీని నడుపుతూ మరి మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు పాదయాత్రలో మొత్తం కూడా వీరి మెయింటెనెన్స్ లో నడిచిందని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. ప్రప్రథమంగా సతీష్ అనే వ్యక్తి ఆయన ప్రతి నాయకుడి దగ్గర కూడా డబ్బులు వసూలు చేసిన సందర్భం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మరీ ముఖ్యంగా జిల్లా అధ్యక్షుడైన నేను నా దగ్గర ముప్పై లక్షల రూపాయలు మరి సతీష్ అనే వ్యక్తి మరి మేడం గారు సొంతంగా అక్రాస్ the table మా అన్నయ్య కంటే ఎక్కువ మాకు అన్నయ్య లాంటి అని చెప్పి సతీష్ ని పరిచయం చేసిన వ్యక్తి మరి షర్మిల మేడం గారు. ఆ వ్యక్తి నా దగ్గర ముప్పై లక్షల రూపాయలు క్యాష్ తీసుకున్నాడు. ఆన్లైన్ లో ట్రాన్సాక్షన్ కూడా ఉన్నాయి. తర్వాత మరి మోరల్ గా చేతికి ఇచ్చిన డబ్బులు ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈ సతీష్ అనే వ్యక్తి డబ్బులు వసూలు చేసిన సందర్భం ఉంది. అలాగే మరి గతంలో మరి మీరు చేసిన అక్కడ మరి నేను ఈ ఈ ఈ ఈ రాష్ట్రానికి నేను ఆడబిడ్డనని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఇక్కడే మరి పిల్లల్ని కన్నా ఇక్కడే నా రాష్ట్రం, ఇక్కడే నేను ఇక్కడే పనిచేస్తా, నా ఆఖరి శ్వాస వరకు ఇక్కడే ఉంటా అని చెప్పి మా అందరికి కూడా నమ్మబలికి మరి ఈ రోజున అక్కడ రాష్ట్రం వదిలిపెట్టి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదే అదే పాలేరులో మరి నేను దగ్గర దగ్గర నూట పాతిక గద్దెలు కట్టించి నేను ఆ పాలేరులో నేను స్టాండర్డ్ గా నేను చేసిన సందర్భం ఉంది. ఆ పాలేరు సభకి వచ్చి ఆ ఈ మట్టి సాక్షిగా నేను ఇక్కడే ఉంటా, ఇక్కడే బతుకుతా, ఇక్కడే చచ్చిపోతా, ఈ పాలేరు కడ వరకు నేనే ఉంటా అని చెప్పి ఆ పాలేరు అక్కడ ఆఫీస్ కట్టడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అలాగే ఆ మట్టి ప్రమాణం చేస్తూ నేను ఒక జిల్లా అధ్యక్షుడు ఆ డయాస్ లో ఆ మట్టి నా చేతిలో పోసింది, నా చేతిలో పోసి నేను ఈ మట్టి సాక్షిగా ఈ ఆఖరి శ్వాస వరకు ఈ మట్టిలోనే కలిసిపోతా, ఇక్కడే పని చేస్తా, ఇక్కడే బతుకుతా అని చెప్పి.